ఇదిగో కొండ మీద ఉన్నాడు, ఇదిగో రూములో ఉన్నాడు, ఇదిగో అక్కడ వెలిశాడు, ఇదిగో ఇక్కడ వెలిశాడు అని ఈరోజు చెప్పబడుతుండగా, అందరూ నమ్ముతుండగా లేనిది ఆ రోజు ఇంకా తేలిగ్గా నమ్ముతారండి. నమ్మరా? మొన్నే మీకు చెప్పాను, కొండల మీద ఉన్నాడట క్రీస్తు, బండల లోపల ఉన్నాడట క్రీస్తు, రండి మీకు చూపిస్తాను, రండి తీసుకెళ్తాను కోడూరు, రండి తీసుకెళ్తాను నాగపట్నం అని చెప్పి కొండల మీద, బండల మీద, పర్వతాల మీద దేవుడు వెలిశాడని చెప్పేసి ఈరోజు అంత్యక్రీస్తు యొక్క ఆత్మ ప్రకటిస్తూ ఉండగా అనేక మంది రోమన్ క్రైస్తవులు నమ్మడం లేదా? నమ్ముతున్నారు. కాబట్టి చివరి రోజుల్లో చాలా సులువుగా అంత్యక్రీస్తు ఆ సమాజం అంతటిని క్రైస్తవులం అని పిలిపించుకున్న వారిని మరొక్కసారి గ్రాండ్ చీటింగ్ చేయబోతున్నాడు. ఆ చీటింగ్ లో వీళ్ళందరూ బలి పశువులు అయిపోబోతున్నారు. సంగమా, చెవులు రిక్కించుకొని విను. దేవునికి స్తోత్రం కలుగును గాక. వీళ్ళందరూ బలి పశువులుగా అంత్యక్రీస్తు వెంబడి వెళ్ళిపోతారు. అందుకే వాడి పేరు కూడా అంత్య. వాడికి సొంత పేరు ఉంటుంది, కానీ ఆడి పేరు మీద రాడు. ఆడికి అంత సీన్ లేదనమాట. రాడు, వచ్చినా ఎవడు నమ్మడు. కాబట్టి వాడు ఎవరి పేరు మీద వస్తాడంటే క్రీస్తు, అంత్య క్రీస్తు.